మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ సాయినగర్ కాలనీ రోడ్డు నెంబర్ 3-5లో దాతలు సహకారంతో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ రోడ్డు అంచనా మొత్తం 3 లక్షల రూపాయలు. రోడ్డును నూతనంగా ఏర్పాటు చేసిన సందర్భంగా ఓపెనింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోచారం municipality chairman Kondal Reddy, vice chairman Reddy Naik, builder Bandari Raghava చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాతల సహకారంతో నిర్మించిన సీసీ రోడ్డుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలని తెలియజేశారు. ఇంకా మున్ముందు కూడా కాలనీ అభివృద్ధిలో తీసుకురావడానికి దాతలు ముందుకు రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు బానోతు కృష్ణానాయక్, గణేష్, కొండ బుచ్చిరెడ్డి, జంగయ్య, బ్రహ్మచారి, అమరేందర్ రావు, సాయిరెడ్డి, శ్రీనివాసులు, నరేష్, శ్రీరామ్, గణేష్, సుధాకర్, మధు, శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ సాయినగర్ గణేష్ కాలనీలో నూతనంగా రోడ్డు ప్రారంభించుకోవడం జరిగింది. గతంలో కాలనీల విజ్ఞప్తి మేరకు మరి కొందరు బిల్డర్లను వచ్చి మీ సహకారం ఉండాలని కోరడం జరిగింది. కాలనీల విజ్ఞప్తి మేరకు మేము రిక్వెస్ట్ చేయగానే మరి బిల్డర్లు వారి సొంత నిధులతో ఇక్కడ ఈరోజు రోడ్డు వేయించుకోవడం జరిగింది. గతంలో 15 రోజుల కింద ఈరోజు ప్రారంభించుకున్నాం. మరి బిల్డర్లు అందరికీ పేరు పేరున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. గతంలో గిట్ట డ్రైనేజీలు కానీ కొత్త రాత్ర కొంత 50% మున్సిపల్ అభివృద్ధి చేసుకుంటూ మిగతా కొంచెం దాతల సహకారంతో, బిల్డర్ల సహకారంతో కాలనీల అభివృద్ధి చేస్తూ ఉన్నారు. దశల వారీగా నూతనంగా ఏర్పాటు చేసిన కాలనీలో అనేక సమస్యలు ఉన్నాయి. దశల వారీగా డ్రైనేజ్ మొదటిగా ప్రాధాన్యత డ్రైనేజ్లు కంప్లీట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా మరలా ఇంకా ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి సహకరించి మరి కాలనీలో ఇక్కడ మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది ఎంట్రన్స్ రోడ్ అనగానే వారిని పిలిచి చెప్పడం ద్వారానే వెంటనే వారు మరి ఇమీడియట్లీగా ఇక్కడ కొంత భాగం రోడ్ వేయించడం జరిగింది. వారికి అందరికీ దాతలకు పేరు పేరున కాలనీ ప్రజల పక్షాన, మా 5వ వార్డు పక్షాన, పోచారం పురపాలక సంఘం పక్షాన వారి దాతలకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క స్ఫూర్తిని తీసుకొని ఇంకా కొంతమంది పిల్లలు కానీ ఇంకా ఇతరత్ర కొంతమంది ముందుకు వచ్చి కాలనీల కొంత భాగం ఇచ్చినట్టయితే మిగతా భాగం మున్సిపల్ చేసి కాలనీలలో దశల వారీగా ముందు అభివృద్ధి చేస్తామని కోరుకుంటూ ఈ ప్రారంభోత్సవాన్ని పెద్ద ఎత్తున చేసిన కాలనీ ప్రజలకు, వైస్ చైర్మన్ గారికి, శేఖర్ గారికి, విలేజ్ అధ్యక్షులకు, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
శ్రీ సాయి గణేష్ కాలనీలో రోడ్ ఓపెనింగ్కి ఇచ్చేసిన చైర్మన్ కొండల్ రెడ్డి సార్ గారికి మరియు నాకు కౌన్సిలర్లకు, కాలనీ వాసులకు, ప్రెసిడెంట్లకు, ముఖ్యంగా 5వ వార్డు ప్రెసిడెంట్ ప్రశాంత్ గారికి మరియు నేను ముఖ్యంగా ఈ దాతలతోటి ఈ రోడ్ వేయడం జరిగింది.
ఈ కాలనీ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతూ ఉన్నది కాబట్టి మున్సిపాలిటీలో ఉన్న ఫండ్ గిట్ట మేము ఎంతో చేయాలనుకుంటున్నాం, కానీ ఫండ్ లేని కారణంగా కొంచెం ఆలస్యమైనా కానీ ఇప్పుడు ఎవరైతే ఇక్కడ వచ్చి కన్స్ట్రక్షన్ చేస్తున్నారో బిల్డర్ల సహకారంతో మొన్న దాదాపు ఇది 3,50,000తోటి మేమే ఆయన దగ్గరుండి గిట్ట ఇందులో భాగంగా నాది గిట్ట కొంచెం భాగస్వామ్యం ఉన్నది కాబట్టి ఇక్కడ ఏం లేకుండా మనమే ఈ రోడ్డుకి గిట్ట డెవలప్ చేస్తే కాలనీ వాసుల గిట్ట అంతా బాగుంటుందని చెప్పి ఈ రోడ్ వేయించడం జరిగింది. దానికి ముఖ్యంగా చైర్మన్ సార్ గిట్ట మంచిగా సహకారం చేయబట్టి ఏది ఉన్నా కానీ మా ప్రాంతం మున్సిపాలిటీలో కొంచెం ప్రాబ్లం అవుతుంది, డెవలప్మెంట్ కొంచెం ఫండ్ లేక ఏదున్నా కొంచెం మీరు వెళ్ళే దారికి కొంచెం డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందని చెప్తేనే చైర్మన్ సార్ చెప్పగానే ఇమ్మీడియట్లీ దీనికి మేము మా పార్ట్నర్స్ అంతా మాట్లాడుకుని గిట్ట కొంచెం రోడ్ డెవలప్ చేసినాం. ముందు ముందు గిట్ట వచ్చే బిల్డర్లతో గిట్ట వాళ్ళ సహకారంతో మరి కాలనీ గిట్ట కొంచెం ఏంటంటే ఇప్పుడే మీరు డెవలప్ అవుతున్నది కాబట్టి మంచి యూనిట్గా ఉన్న మీ కాలనీ గిట్ట మీరు గిట్ట ఒక తోచినంత చేస్తే ఇంకొంచెం డెవలప్ అవుతుంది. ముందు ముందు గిట్ట మొత్తం కంప్లీట్ చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.